రైతు కార్మిక సంక్షేమానికి మద్దతుగా నిర్వహించిన సార్వత్రిక సమ్మెలో భాగంగా సీతానగరం మండలంలో సిపిఐ(ఎం ఎల్) రాష్ట్ర కార్యదర్శి పలివెల వీరబాబు ఆధ్వర్యంలో స్కూళ్లు, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలు మూతపడ్డాయి. రైతు కార్మిక సంక్షేమానికి మద్దతుగా నిర్వహించిన సార్వత్రిక సమ్మెలో భాగంగా సీతానగరం మండలంలో సిపిఐ(ఎం ఎల్) రాష్ట్ర కార్యదర్శి పలివెల వీరబాబు ఆధ్వర్యంలో స్కూళ్లు, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలు మూతపడ్డాయి. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జూలై తొమ్మిదిన సార్వత్రిక సమ్మెలో భాగంగా ప్రజలను ఐక్య పోరాటం వైపు సాగించాలని పిలుపునిచ్చారు. సీతానగరంలో బంద్ పూర్తి స్థాయిలో విజయవంతమైందని తెలిపారు.
పలివెల వీరబాబు, నేను సిపిఐ(ఎం ఎల్) పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు భారత బంధు పది కార్మిక సంఘాల పిలుపు మేరకు వేలాది మందికి ఏదైతే ఉందో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన అంటే జీవోలు కొన్ని ప్రజలకు పనికిరాని జీవోలు ఇవ్వడం జరిగింది. కార్మిక సంఘం పెట్టకూడదు, రిజిస్ట్రేషన్ చేయించకూడదు, ఎక్కడా ధర్నాలు చేయకూడదు, సమ్మెలు చేయకూడదని ఆయన జీవో తీసుకోవడం జరిగింది. ఆ ఇచ్చిన తప్పుడు జీవో ఏదైతే ఉందో మోడీ గారు వెనక్కి తీసుకోవాలని సిపిఐ(ఎం ఎల్) పార్టీ నుంచి మేము దేశవ్యాప్తంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే అన్ని కార్మిక ప్రభుత్వ కార్యాలయాలు స్వచ్ఛందంగా ఇందులో పాల్గొనడం జరిగింది. పది కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు అనేక కార్మిక సంఘాలు ఈ పిలుపు మేరకు పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే సిపిఐ(ఎం ఎల్) పార్టీ నుంచి ఈ బంద్లో మేము పాల్గొన్నాం. అలాగే సీతానగరం మండలం ఏదైతే ఉందో అందరూ కూడా స్వచ్ఛందంగా మాకు సహకరించి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు కూడా మూసేత్తడం జరిగింది. ప్రైవేట్ స్కూళ్ళు అలాగే ప్రభుత్వానికి సంబంధించిన ఏమైతే అన్ని కూడా బంద్ చేయడం జరిగిందండి. మాకు స్వచ్ఛందంగా కూడా ఆయన మద్దతు ఇచ్చారు.